వార్డు సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించాలి, ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్. ఆదివారాలు, పండుగలు, సెలవులతో సంబంధం లేకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నిరంతరం టార్గెట్లు విధించడం వల్ల వారు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ బాషా, ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమ్మ రావు ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. ఒక ఒకవైపు ఉద్యోగులు ప్రజా సంక్షేమానికి కీలకమని, ప్రభుత్వం ఫ్రెండ్లీ పాలన అందిస్తుందని ప్రచారం చేస్తూ అదే సమయంలో ఉద్యోగులపై అధిక ఒత్తిడిని తీసుకురావద్దని చెప్పేసి వస్తున్నారని చెప్పేసి అన్నారు. ఉద్యోగులు సర్వేలు, టార్గెట్లతో మానసిక ఒత్తిడికైతే గురవుతున్నారని, ప్రభుత్వం నిర్దేశించే వివిధ సర్వేల కోసం ఉద్యోగులు పదే పదే ప్రజలకు వెళ్లాల్సి వస్తుంది. అయితే ప్రజలు స్ఫూర్తిగా పూర్తిగా సహకరించకపోవడం, సర్వేకు అవసరమైన ఓటీపీలు చెప్పేందుకు నిరాకరించడం ఉద్యోగులను మరింత సమస్యలో పడేస్తుంది. ఈ సమ ఈ సర్వేలు మాకు అవసరం లేదు అని కొందరైతే చెబుతుంటే వారిని ఒప్పించడం ఉద్యోగులకు కష్టతరంగా మారింది. గ్రామ వార్డు స్థాయిలో మొదలుకొని మండల, మున్సిపాలిటీలు, జిల్లా, రాష్ట్ర స్థాయిల వరకు కూడా ర్యాంకింగ్ల పేరుతో ఉద్యోగులను అనవసర ఒత్తిడికి గురి చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించేలా చర్యలు తీసుకోవడం తక్షణ అవసరం. ఉద్యోగుల మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలని చెప్పి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.